మహాలక్ష్మి మీకు పోస్ట్ వచ్చింది పోస్ట్ ఆఫీస్ నుంచి అని చెప్పేసి మార్నింగ్ ఒకరు కాల్ చేశారు. పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక బాయ్ చేశాడు. అయితే ఏమై ఉంటుందబ్బా, నాకు ఏదో బుక్ అయి ఉంటుందిలే, ఏటీఎం అయి ఉంటుందిలే అనుకున్నాను నేను కూడా. నాకు కూడా తెలియదు అది వచ్చేదాకా. ఏదో కవర్ వచ్చింది నాకు, సర్ప్రైజ్ గిఫ్ట్ ఏదో పంపించాలనిపించింది చూస్తే. ఎందుకంటే వెనక సైడ్ ఏమి అడ్రస్ లేదు, నా అడ్రస్ మాత్రమే ఉంది అందులో. ఓపెన్ చేస్తున్నాను చూద్దామని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే లోపల ఇంకో చిన్న కవర్ ఉంది. ఆ కవర్ కూడా చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. అయితే ఆ కవర్లో ఇంకోటి ఏదో పిన్ ఉంది, ఆ పిన్ కూడా ఓపెన్ చేస్తే అందులో ఏముంది అనేది తెలుస్తుంది. మీరు కూడా వెయిట్ చేస్తున్నారా ఏముంది ఏముంది అనేది? చూడండి ఫ్రెండ్స్, ఏముందో నాకు కూడా తెలియదు. నేను ఇప్పుడే మీ ముందు ఓపెన్ చేస్తున్నాను, నాకు కూడా తెలియదు అందులో ఏముంది అనేది. ఇలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్లు అంటే నాకు కూడా చాలా మంచి అనిపిస్తుంది ఓపెన్ చేయడము, వీడియో తీయడము, అది మీకు మీతో షేర్ చేసుకోవడము. ఓ ఫోటో ఉంది, ఏంటనుకుంటున్నారా ఫోటో? మా బాబుది నాది ఫోటో అండి. Thank you నాన్న, my dear son, thank you so much. చాలా బాగుంది ఆ ఫోటో, నా ఫేవరెట్ ఫోటో అండి. కల్వ టెంపుల్ దగ్గర దిగిన ఫోటో అది. మామూలుగా ఒక సెల్ఫీ దిగాం కానీ ఎంత మంచిగా ఉంటుంది అంటే అన్నిట్లో ఆ ఫోటో ఒక్కటే ఒకటి నచ్చుతుంది నాకు. చూడడానికి ఇలా అనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే మాత్రం ఫోన్లో అంత బాగా అనిపిస్తలేదు, కానీ రియల్గా చూస్తే మాత్రం సూపర్ అనిపిస్తుంది ఫోటో. Thank you నాన్న. రెండు సైడ్లో కూడా ఆ ఫోటో కనిపిస్తుంది, ఇటు తిప్పిన ఫోటో వస్తుంది, అటు తిప్పిన ఫోటో వస్తుంది. చాలా చాలా బాగుంది. Thank you my dear son. మీరు వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks అండి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.